అది ఇంకా ఫిక్స్ అవ్వలేదండి సినిమా బడ్జెట్ కాదయా నా బడ్జెట్ సరే సరే ఇలా ఎంతమందిని కలవాలిరా ఏదో రిలేషన్ చెప్పి రోజు ఎవరినో ఒకరిని తీసుకొస్తా వీడు మాత్రం నాకు నిజంగా చిన్నప్పటి నుంచి బాగా ఫ్రెండ్ అండి మీ అమ్మ మీద ఒట్టేది చెప్తున్నా సరే మేడం గారికి చెప్తాను నేను చెప్పినప్పుడు నువ్వు వెళ్ళి కథ చెప్పాలి ఓకే బాగా ప్రిపేర్ అవు నా పేరు అప్పలరాజ్ అండి కనిష్ గారిని కలుద్దామని వచ్చానండి పిఏ తేజ గారు పంపించారు కూసండి నమస్తే అండి ఎవడరా నువ్వు నా పేరు అప్పలరాజండి కనిష్క గారికి కచ్చి తేజ గారి పంపించారండి ఆ కనిష్క గారు పాప జాగింగ్ కాదా నన్ను వినముంది నువ్వు చెప్పు ఓపెన్ చేయగానే చే ఆ ఎడారిలో కాళ్ళకి చెప్పులు కూడా లేని రెండు కాళ్ళు పరిగెడుతూ ఉన్నాయి ఓపెన్ చేయగానే ఆ ఎడారిలో రెండు కాళ్ళు చెప్పులు కూడా లేకుండా పరిగెడుతూ ఉన్నాయి సడన్ గా పెద్ద మెరుపు పెద్ద ఎడారి చెప్పులు కూడా లేని రెండు కాళ్ళు పరిగెడుతూ ఉన్నాయి హీరోయిన్ ఆకాశంలో చూస్తే ఉరుములు మెరుపులు కళ్ళు తిరిగి కింద పడిపోయింది ఆ ఉరుములు మెరుపులు కూడా లేకుండా పరిగెడుతున్న హీరోయిన్ కళ్ళు తిరిగి పడిపోయింది ఆకాశంలో ఉరుములు మెరుపులు వర్షం కళ్ళు తెరిచి చూసింది టైటిల్ స్టార్ట్ అయి వర్షంలో పరిగెడుతూ ఉన్న హీరోయిన్ ఎల్లి హీరోయిన్ కౌగులించుకుంది అంతే ఎన్ టైటిల్ స్టార్ట్ అయిన మమ్మీ గారు అయిపోయిందండి అయిపోయిందా అరే బేబీకి ఎన్ని డ్రెస్ చేంజ్లు అంటే ఇంకా డ్రెస్ చేంజ్ వరకు ప్లాన్ చేయలేదండి మనీష్ మల్హోత్రా మొన్నే పేరిస్ నుంచి వచ్చాడు కొత్త కొత్త కలెక్షన్స్ తెచ్చారంట ఏ లేటెస్ట్ ఫ్యాషన్ అయినా ముందు బేబీనే వేస్తుంది ఇంకా ఎవరైనా హీరోయిన్స్ వేసుకునే లోపల అవన్నిటిని మన బేబీతో వేయించేద్దా అంటే మమ్మీ గారు మన సినిమాలో హీరోయిన్ ది మిడిల్ క్లాస్ క్యారెక్టర్ అండి సో మనీష్ మల్హోత్రా అంతటోళ్ళు అక్కర్లేదు అదే మాట్లా కాలేజ్ అమ్మాయిలు నా బేబీ వేసుకునే డిఫరెంట్ డ్రెస్ చూస్తే సినిమాకి వస్తారు నువ్వు కథ వేసుకో నేను బట్టలు వేస్తానా చెప్ప నీకు బట్టలు ఇంపార్టెంటా సినిమా ఇంపార్టెంటా రెండు ఇంపార్టెంట్ సినిమాలో హీరోయిన్ బట్టలు నేచురల్ గా రియలిస్టిక్ గా లేకపోతే జనం సినిమా చూడరు పేదంటి లక్ష్మి సినిమా హీరోయిన్ తినడానికి తిండి లేకపోయినా లక్షలు చేయలు కట్టింది రెండు వందల సెంటర్స్ లో హండ్రెడ్ డేస్ ఆడింది ఎవడని అడిగాడా అమలాపురం రంబా థియేటర్ లో నేను సినిమా చూస్తున్నప్పుడు నా పక్కన కూర్చున్నోడు ఇదే పాయింట్ మీద డైరెక్టర్ ని బండ బూతులు తిట్టాడు తెలుసా అప్పలరాజు నీలాంటి వాడు అలాంటి వాడు కోటికి ఒకడు ఉంటాడయ్యా ఒక్కడు చూడు కనీస్ గా బట్టలు చూస్తారు బట్టలు అయిపోయినా చూస్తారు జనం నా నాయకిని అవమానించకండి రాఖీ గారు ఓపెన్ చేద్దాం సినిమా స్టార్ట్ అయ్యాక మనీష్ మల్హోత్ర గారిని సైడ్ చేసి నీ ఇష్టం వచ్చిన పట్ల కుట్టించుకో ఓపెన్ చేయగానే పెద్ద ఎడారి ఎడారా పిచ్చేకిందా విల్ బి టు హాట్ ఏదైనా కూల్ ప్లేస్ సెలెక్ట్ చేసుకో అంటే కథ ప్రకారం ఎడారి అయి ఉండాలండి అయితే ఓపెన్ చేయి మీకు ఏసీ స్టూడియోలో సెట్ చేయించు సరే సరే అదే ఎడారిలో చెప్పులు లేకుండా మీ పాదాలు పరిగెడతా ఉంటాయి ఏయ్ గాలి తగిలినా కందిపోయేంత సెన్సిటివ్ నా కనిష్క పాదాలు స్నానం చేస్తున్నప్పుడు కూడా షూ వేసుకోమంటాం తేలుంటే ఆ ఎడారిలో అవి కుడితే నువ్వు భరిస్తావా ఆ బాబు ఏదైనా ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ ఉంటే తర్వాత చూసుకోండి ముందు అతని నీ కథ చెప్పనివ్వు థ్యాంక్ యూ మేడం అలా పరిగెడుతున్న మీ కళ్ళలోకి సూర్యకిరణాలు వచ్చి స్ట్రైట్ గా తాకుతాయి డార్లింగ్ ఈ షార్ట్ కి సింగపూర్ నుంచి తెచ్చిన లేటెస్ట్ రేవన్ గ్లాసెస్ వేసుకో యు లుక్ రియల్లీ హాట్ అంటే ఈ సీన్ లో హీరోయిన్ కి సన్ గ్లాసెస్ ఉండకూడదండి గ్రాఫిక్స్ లో డిలీట్ చేసుకో అది కూడా చెప్పాలా సరే సరే అలా పరిగెడుతూ ఉన్న మీరు ఆ ఎండ తాకిడికి కాలు తిరిగి కింద పడిపోతారు ఏంటి కాళ్ళు పెడితేనే కష్టం అలాంటిది బాడీ మొత్తం పడాలంటే ఎలా ఓపెన్ చేయి పర్పు లేంచు లేదా దిండ్లే సూపర్ సార్ సూపర్ సడన్ గా పెద్ద వర్షం అండి ఎడారిలో వర్షం అది నా డైరెక్షన్ టచ్ అండి వర్షంలో తడిస్తే ఫ్లూ వస్తుంది వర్షం హాట్ వాటర్ తో అరేంజ్ చేయి ఓకే అలాగే సార్ ఆ వర్షంలో మీరు లేచి నుంచుని డాన్స్ చేయడం స్టార్ట్ చేస్తారు ఎడారిలో చెప్పులు లేకుండా వర్షంలో డాన్స్ చేయాలా డూపు పెట్టుకోవా దూపులు పెట్టుకుని ఫలంతా కనిష్ గారిని బుక్ చేసుకుంటారా కంగ్రాట్స్ అప్పల రాజు కంగ్రాట్స్ ఈ రోజుల్లో కనిస్కేట్స్ దొరకడం అంటే సామాన్యం విషయం కాదు ఇదంతా నీ లక్ లక్ కాదు సార్ నా నాయకి కథలో ఉన్న పవర్ సరే ఓకే నీ కోసం కొంతమంది అసెంబ్లీ పిలిపించాను వాళ్ళందరినీ ఇంటర్వ్యూ చేసి నీకు కావాల్సిన వాళ్ళని మీకు చాలా ఎక్స్పీరియన్స్ ఉందని విన్నాను పంతొమ్మిది వందల యాభై ఏడులో మాయాబజార్ రిలీజ్ నాడే మా అమ్మ నన్ను రిలీజ్ చేసిందండి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది శివ సినిమా చూశాక నేను డైరెక్షన్ చేయకూడదని డిసైడ్ చేసుకున్నాను అంతకంటే గొప్ప సినిమా తీలేమన్నా చిచ్చిచ్చి అదే సినిమా అండి ఒక సైకిల్ చేయిన్ తీయడానికి మెకానిక్ కి పది నిమిషాలు టైం పడుద్ది అదే ఆ నాగార్జున పుట్టుకుని పట్టుకుని పట్టకం లాగేశాడు అసలు లాజిక్ ఉందండి ఆ సినిమాలోను దాన్ని హిట్ చేసిన ఆడియన్స్ మీద కోపంతో నేను డైరెక్షన్ మానేసి ఫస్ట్ డైరెక్టర్ గా సెటిల్ అయిపోయాను రుద్రవీణ నీకు నచ్చిన సినిమా పేరు కాదు నీ పేరేంటి రుద్రవీణ ఓకే నీకు ఎలాంటి సినిమాలు నచ్చుతాయి నాకు ఏ సినిమాలు నచ్చావు ఏ సినిమాలు నచ్చవా అంతేనండి నాకు ఏ సినిమాలు నచ్చావు ఏ సినిమాలు నచ్చినప్పుడు సినిమా ఇండస్ట్రీకి ఎందుకు వచ్చావు నాకు నచ్చిన సినిమా తీయడానికి ఓహో నాకు ఆ ఛాన్స్ వచ్చే వరకు ఇలా మెయింటెనెన్స్ కోసం అసిస్టెంట్ గా వచ్చాను అది నీ పేరేంటయ్యా అన్నా అన్నమాచార్య సార్ ఎందుకంత భయపడుతున్నావు సార్ ఏమీ లేదంటున్నావు అది పెద్దవాళ్ళని గౌరవించాలని మా అమ్మ చెప్పింది సార్ అన్నమాచార్య ఇక్కడ మనంతా కలిసి పనిచేస్తున్నాం ఇందులో పెద్ద ఏంటి మళ్ళీ అయ్యో అలాగనుకోలేదు సార్ пикор сон хөтлөндсэр ээнтэвэ антите синема